మనలాంటి వాళ్ళు యూట్యూబ్ పర్సర్లా చాలా మంది ఉన్నారు. ఇంట్లో నలుగురు యూట్యూబ్ వాడుతున్నారు. యూట్యూబ్లో గెలవాలి, యూట్యూబ్లో సాధించాలి, యూట్యూబ్లో పది మందికి. అది కాకుండా ఆ కంటెంట్ మన మనసులో రావాలి కదా సార్. ఇవన్నీ చెయ్యాలంటే ఏమి చెయ్యాలి అనిపిస్తోంది.
అనంత భగవానాథ స్వామి కాడే ఏ విష్ణు విగ్రహాలన్నీ ఉన్నాయి. అడయార్లో అనంత పద్మనాభ స్వామి ఆలయం ఉంది. పడుకుని ఉన్న పెరుమాళ్ళు ఎక్కడున్నారు? అదేవిధంగా పడుకుని ఉన్న శిలువు పడుకునుందా శివుడు సురుట్టపల్లిలో కూడా, అలాగే తిరువళ్ళూరులో వీరరాఘవ పెరుమాళ్ళు కూడా.
సిగుడు.
వీళ్ళందరూ ఎప్పుడూ మనకి ఈ మీడియాలో ఉన్న వాళ్ళందరూ పడుకునుండే దేవుడే కావాలి అంటారు. వాళ్ళు అక్కడికి వెళ్ళి వెళ్ళి పెద్ద విజయాలను సులభంగా సాధిస్తారు. విష్ణు గాయత్రి లేదా విష్ణు సహస్రనామం వింటూ ఈ మీడియాలో ఉన్నవాళ్ళు, విజువల్ కమ్యూనికేషన్ చేసేవాళ్ళు, కెమెరామ్యాన్గా ఉన్నవాళ్ళు, ప్రొడ్యూసర్గా ఉన్నవాళ్ళు, మ్యూజిక్లో ఉన్నవాళ్ళు, యూట్యూబర్గా ఉన్నవాళ్లు కూడా, అలాగే ఫుడ్ ప్రొడక్ట్లో ఉన్న వాళ్ళందరికీ ఎక్కువ అద్భుతాలను కలిగిస్తుంది.